అందరికీ స్వాగతం అండి. ఈరోజు చెప్పుకోవడానికి పెద్దగా ట్రెండింగ్ టాపిక్స్ ఏం లేనట్టే ఉన్నాయి. అయినా మన యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఒక్కోసారి ప్రతి అక్కర్లేని విషయాన్ని ట్రెండింగ్ టాపిక్ చేసేస్తూ ఉంటాం అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి నాకు. వ్యూస్ కోసం రకరకాల థంబ్నెయిల్స్ పెట్టి, థంబ్నెయిల్స్ అంటే గుర్తొచ్చిందండోయ్, ఇది ట్రెండింగ్ టాపిక్కే. ఒక 2-3 రోజుల క్రితం సోషల్ మీడియాలో కొంచెం ప్రముఖమైన యాంకర్ పర్సన్, నేను వారి ప్రోగ్రామ్స్ అలాగే చూశాను. వారు ఒక వీడియో వదిలారు. ఆవిడ కొంతకాలం క్రితం కొంత ప్రముఖమైన యాంకర్ కమ్ జర్నలిస్ట్ ఒక ఆవిడ వీరిని ఇంటర్వ్యూ చేస్తే ఆ ఇంటర్వ్యూ వచ్చిందిట. నేను అది చూడలేదనుకోండి. ఎప్పుడో వచ్చేసిన ఇంటర్వ్యూని ఆ సంస్థ వారు మళ్ళీ ఒక ఆకర్షణీయం, అంటే అది వారు అనుకున్నది థంబ్నెయిల్ పెట్టి మళ్ళీ వదిలారట. పాపం ఈ ఇంటర్వ్యూ ఇచ్చిన ఆవిడ అది చూసుకుని ఫీల్ అవుతూ, ఎందుకంటే అది అలాగే ఉందండి, ఆ థంబ్నెయిల్ నేను కూడా చూశాను, చూసి అయ్యో పాపం ఇలా జరిగిందా చిన్న వయసులో అని అనుకున్నాను. ఎందుకంటే నేను వీడియో ఓపెన్ చేయలేదండి. థంబ్నెయిల్లోనే చాలా మ్యాటర్ ఇచ్చేసి పెట్టారు వాళ్ళు, ఆ సంస్థ వారు. ఆ సంస్థ కూడా చిన్న చితకాదు కాదండి, ఓ మోస్తరు పర్వాలేని సంస్థే. కానీ ఆ సంస్థ వ్యూస్ కోసం ఇలాంటి థంబ్నెయిల్స్ ఎందుకు పెడతారో అర్థం కాదు. ఆ సంస్థ కూడా అలా ఎందుకు పెట్టిందో అర్థం కాదు. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలేమో. లేకపోతే ఆవిడ చాలా బాధపడుతూ కోపంగాను ఒక వీడియో చేసి వదిలారు. ఆ థంబ్నెయిల్ ఏమిటంటే, పాపం ఆవిడ భర్తని పంపించేశారు ఈ లోకం నుంచి. ఆవిడ అది చెప్తుండగానే వారి భర్త వెనక నుంచి వచ్చారు, కనిపించారు, పక్కకి వెళ్ళిపోయారు. ఆవిడ పాపం ఇదేమిటిలాగా అని క్వశ్చన్ చేశారు. ఇది చాలా దారుణం కదండి. మన సోషల్ మీడియాలో కొంతమంది చౌకబారు వాళ్ళు ప్రముఖులైన వాళ్ళని, సెలబ్రిటీస్ని వాళ్ళ గురించి ఇలాగే పెడుతూ ఉంటారు. ఫలానా నటి లేదా నటుడు కన్నుమూత, గాయని గాయకులు, సినిమాకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే కన్నుమూత అని పెడతారండి. అదేమిటో వ్యూస్ కోసం మరీ ఇంత దిగజారుడుతనమా? పాపం వాళ్ళు ఆ తర్వాత మేము బతికే ఉన్నాం అని వీడియోలు పెట్టడం మనం చూస్తూ ఉంటాం. దారుణం కదండి. ఇంతకీ ఆ వీడియో వదిలిన ఆవిడ భర్త గొప్ప బాధ్యతాయుతమైన సంస్థలో పనిచేస్తున్నారు. మన దేశానికి రక్షణగా రక్షణ వ్యవస్థ ఏదైతే ఉందో త్రివిధ దళాలు అంటారు కదా, నేవీ, ఎయిర్ ఫోర్స్, మిలిటరీని, అలాంటి ఒక మంచి సంస్థలో అందులో పనిచేసేవారి గురించి మనం ఎప్పుడైనా ఈ సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే రియల్ హీరోస్ అని అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే మన దేశం గురించి వారు అక్కడ డ్యూటీ చేస్తున్నారు కాబట్టి. అటువంటి ఒక గొప్ప సంస్థలో పనిచేసేవారిని ఈ సోషల్ మీడియా ఇంత చౌకబారు థంబ్నెయిల్ పెట్టి వీడియో మళ్ళీ వదలడం అనేది ఉందే, దారుణం కదండి. మీరేమంటారు? అసలు అది చూసి నాకు అనిపించిన ఇంకో విషయం ఏమిటంటే, నా అభిప్రాయం కూడా చెప్పాలిగా. అసలు ఆ ఆర్మీ వ్యవస్థలో పనిచేస్తున్న వాళ్ళ గురించి ఎప్పుడైనా ఏదైనా జరగరానిది జరిగితే గవర్నమెంట్ మాత్రమే చాలా ఆచితూచి నిర్ధారణ చేసుకుని అనౌన్స్ చేస్తుంది డిపార్ట్మెంట్. ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి వీల్లేదు అని నాకు తెలిసిన నాలెడ్జ్. అటువంటిది వీళ్ళింత బాధ్యతారాహిత్యంగా ఇలాంటి థంబ్నెయిల్ పెట్టడం చాలా ఖండించదగ్గది. వాళ్ళు అహర్నిశలు మరీ మాట్లాడితే దేశానికి ఏదన్నా ఆపద వచ్చినప్పుడు వాళ్ళు త్యాగం చేసి వాళ్ళ కుటుంబాలను కూడా వదిలి అక్కడ అహర్నిశలు అహోరాత్రులు పనిచేస్తుంటేనే మనం ఇక్కడ నిశ్చింతగా ఉండగలుగుతున్నాం. ఇది తెలుసుకోవాలి కదా. కాబట్టి వ్యూస్ కోసం చౌకబార్ థంబ్నెయిల్స్ పెట్టకండి, బాగాలేదు ఈ పద్ధతి. సరే, ఇప్పుడు మనం సీరియస్ అయిన విషయాన్ని మాట్లాడుకున్నాం కదా. మనందరికీ కన్న తల్లి మాతృభాష, మాతృదేశం ఇవి ఎంతో ముఖ్యమైనవి కదా. అలాగే మన కన్న తల్లిని ప్రేమించినట్టే మన మాతృభాషను కూడా ప్రేమించాలి, ఆరాధించాలి. తెలుగుని మీ పిల్లలకి నేర్పండి. ఏ ఇంగ్లీష్ మీడియం చదివించినా, ఎన్ని భాషలు నేర్పినా మన భాషకి గౌరవం ఇవ్వండి. మా చిన్నతనాల్లో పాఠ్యాంశంలో శతక పద్యాలు ఉండేవండి. వేమన శతకం, సుమతి శతకం, భాస్కర శతకం వగైరాలు. అప్పుడు చిన్నతనం కాబట్టి ఏదో వల్లె వేసేస్తాం. కానీ అవి ఇప్పటికీ కూడా కొన్ని పద్యాలు సమాజానికి అద్దం పట్టేవిగా ఉంటాయి. అటువంటి మంచి పద్యాలని నేర్పండి. నేను ఆ మధ్య ఒక చిన్న ప్రయోగం చేశానండి. వాటిని ఉట్టిగా చదివించే కంటే ఒక ట్యూన్తో నేర్పితే తొందరగా పిల్లలకి పట్టుబడతాయనే ఉద్దేశంతో సరదాగా కొన్ని పద్యాలకి ట్యూన్ చేసి పాడాను. ఒక రెండు పద్యాలని వినిపిస్తానండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే నేర్పడానికి ప్రయత్నించండి. మన భాష ఔన్నత్యానికి తోడ్పడండి. పద్యాలు విన్నాక మళ్ళీ ఇంకో వీడియోతో త్వరలో కలుద్దాం.
అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమా. అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమా.
అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్లా కొదువ కాదు. కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమా. అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్లా కొదువ కాదు. కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమా.